ఉత్తరాంధ్ర ప్రజలకు నాయుడుతోట శంకర ఫౌండేషన్ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొనియాడారు. శుక్రవారం మధ్యాహ్నం ఆసుపత్రిని సందర్శించి రోగులకు కళ్లజోళ్ల పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ మారుమూల గ్రామాల ప్రజలకు నాణ్యమైన కంటి వైద్య సేవలు అందిస్తున్న శంకర ఫౌండేషన్ అభివృద్ధికి సాయం చేస్తానని ప్రకటించారు.
డాక్టర్ గారిని అడిగి అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు అడగండి. మరి ఇంటికి వెళ్ళిపోయి మందులు వాడకపోతే సుఖం మనకి.
మంది ఉన్నారు. ఆ డబ్బుని ఏం చేసుకోవాలో అర్థం కాని మనుషులు కూడా ఉన్నారు నాకు తెలుసు. అలా అందరూ ఏం చేసుకుంటారు ఈ డబ్బు? ఇటువంటి ఆర్గనైజేషన్స్ హెల్ప్ చేయండి. డబ్బులు ఇవ్వమని అంటలే, డబ్బులు ఇవ్వమని అంటే నేను అంటలే ఆర్గనైజేషన్. ఇటువంటి ఆపరేషన్ సహకరించండి. ఎక్విప్మెంట్ కానీ లేకపోతే ఏదో స్వెట్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తే దాంట్లో మీరు సంపాదించిన దానికి ఒక సార్థకత ఉంటుంది. అంచేత అటువంటి వాళ్ళ పెద్దలందరికీ కూడా పిలుపునిచ్చి సహాయం చేయండి. ఇటువంటి ఆర్గనైజ్ చేస్తే మారుమూల గ్రామాలకి ఈవేళ ఏజెన్సీ ఏరియాలు చేస్తున్నారు. వీళ్ళు ఏజెన్సీ ఏరియా కూడా వెళ్ళి చేస్తున్నారు, వెళ్తున్నారు. ఏజెన్సీ ఏరియా అంటే చాలామంది రారు, కళ్ళు కనపడకపోయినా అక్కడే ఉంటారు తప్పించి హాస్పిటల్ రావడానికి రాదు. అటువంటి అక్కడే క్యాంపు పెట్టి చేద్దాం. ఈవేళ ప్రతి దగ్గర మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు హాస్పిటల్లోనే అవసరమైతే అక్కడే ఆపరేషన్ చేయించుకుని ఏర్పాటు కూడా చేద్దాం. అంటే పెద్దలు చాలామంది పెద్దలు ఉన్నారు, అందరూ కూడా ఇటువంటి ఆర్గనైజేషన్స్కి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి మీ ప్రెస్ ద్వారా వాళ్ళందరినీ కోరుకుంటూ చాలా ఆనందంగా ఉందండి. నేను ఫస్ట్ టైం రావడం విన్నాను, చాలాసార్లు విన్నాను. సారు నాకు మొదటి నుంచి ఫ్రెండే, కలిసి ఉంటాం మేము అందరం. కానీ ఫస్ట్ టైం వచ్చాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన ఆర్గనైజ్ చేస్తున్నారు. వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్తో పాటు ఆ భగవంతుడి ఆశీర్వాదం కూడా ఇప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. అందరికీ నమస్కారం అండి. అలాగే మేనేజ్మెంట్ వారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన ప్రాంతంలోనే కాదు, శ్రీకాకుళం దగ్గర నుంచి చాలా ప్రాంతాల్లో మన శంకర్ ఫౌండేషన్ కంటి హాస్పిటల్ గురించి తెలియని వాళ్ళు లేరు. హాస్పిటల్ గురించి తెలియాలని కాదు నా ఉద్దేశం. వీరు చేస్తున్న సేవలు చాలా మారుమూల గ్రామాలకు వెళ్తున్నాయి. నేను కొన్ని ఫౌండేషన్ చూస్తుంటాను, అది ఓన్లీ సిటీ లిమిట్స్ వరకు ఉంటాయి. కొన్ని పేర్లు చెప్పను కానీ సిటీ లిమిట్స్ వరకు చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ శంకర్ ఫౌండేషన్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సిటీ లిమిట్స్ కాదు, ఎక్కడ మారుమూల గ్రామాలు. ఇవాళ నర్సీపట్నం అంటే ఇంచుమించు ఏజెన్సీ బార్డర్, అక్కడ వరకు వచ్చి అలా శ్రీకాకుళంలో హాస్పిటల్స్ ఉన్నాయి, ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఒక మనసు పూర్తిగా 10 మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న సేవలు నాకు మొదటి నుంచి తెలుసు. మొన్న నేను ఎందుకో అనుకోకుండా నర్సీపట్నంలో హెల్త్ క్యాంప్ పెట్టాలని అనుకున్నాను. పెట్టాలనుకున్నప్పుడు ఈ లెగ్స్కి ఒక ట్రీట్మెంట్కి, తర్వాత ఈ కళ్ళుకు పెడదామని చెప్పి అనుకునేటప్పుడు నా పెద్ద కోడలు కూడా డాక్టరే, హైదరాబాద్ ఉంటుంది అమ్మాయి. వాళ్ళు వీళ్ళతో మాట్లాడడం చేసి కదా నాకు చెప్పారు, శంకర్ ఫౌండేషన్ నుంచి వస్తున్నారంటే చాలా సంతోషం అమ్మా, ఆర్గనైజ్ చేద్దామని చెప్పారు. చాలా బ్రహ్మాండం జరిగింది. చాలా చేశాను. నాకు దగ్గర దగ్గర 83 నుంచి చేస్తూ ఉన్నాను. కానీ మొన్న క్యాంప్ మాత్రం బ్రహ్మాండ సక్సెస్ అయింది. ట్రీట్ చేసిన తర్వాత ఆపరేషన్ కూడా చేస్తున్నారు. దానికి చాలా ఆనందం ఏంటంటే ఫౌండర్ శంకర్రావు గారు పెట్టినటువంటి ఈ ఇన్స్టిట్యూషన్ని ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఇవాళ కృష్ణకుమార్ గారు వారు వదలకుండా రన్ చేస్తూ ఈ వయసులో కూడా మా రన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ వారికి సహకరిస్తున్న డాక్టర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాల్సి ఉంది. ఎందుకంటే ఇది చాలా ఇది ఒక తపస్సు లాంటిదండి. మనం ఏదో అనుకుంటాం ఆపరేషన్ చేస్తున్నారు వెళ్ళిపోతున్నారని. వాళ్ళు తీసి నిన్న చూశాను నేను అక్కడ టెస్టులు చేసిన తర్వాత దాంట్లో ఎంతమందికి ఆపరేషన్ చేయాలో ఇమీడియట్గా సాయంత్రానికల్లా నాకు రిపోర్ట్ ఇచ్చారు నర్సీపట్నంలో. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం సార్ అంటే, లేదంటే మేము బస్సు పంపిస్తామండి, మా బస్సు పంపిస్తాం.